తెలుగువారి పండుగలు అన్నీ చాలా అద్భుతంగా ఉంటాయి. వాటిలో ఉగాది పండుగ ఎంతో గొప్ప పండుగ. ఉగాది పండుగ రోజున మనం షడ్రుచుల పచ్చడిని తింటాం. తీపి, పులుపు, చేదు, ఒగరు, ఉప్పు, కారం వంటివి మన జీవితంలో కష్టాలు, సుఖాలు, ఆనందాలు, బాధలు అన్నింటికీ పచ్చడి ప్రతీక అని చెప్పవచ్చు. మీ పిల్లలు విద్యలో, మీరు ఉద్యోగంలో, మీ కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీకు, మీ కుటుంబ సభ్యులకు
మన జ్వాల తెలుగు న్యూస్ యాజమాన్యం తరపున రెండు రాష్ట్రాల వీక్షకులకు ఉగాది పండగ శుభాకాంక్షలు.